ఫ్రెండ్స్, నరకాలు చాలానే ఉన్నాయి. అయితే గరుడ పురాణం ప్రకారం ఏడు ప్రధాన నరకాలు మాత్రం నేను ఈ వీడియోస్ లో వర్ణిస్తున్నాను. నరకానికి వెళ్ళగానే ప్రతి ఆత్మకు ఒక శరీరాన్ని ఇస్తారు. అది కాలుతుంది, చురుకుతుంది, తీవ్రమైన బాధ తెలుస్తూనే ఉంటుంది. కానీ ఆ శరీరం భస్మం కాదు, మృతి చెందదు. అందులో మొదటిది రౌరవ. ఈ రౌరవమను పేరు గల నరకం ప్రధానమైనది. అబద్ధాలు చెప్పి అబద్ధ సాక్ష్యాలిచ్చి ప్రజల హింస హింసలకు కారకులైన వారిని ఈ నరకంలో శిక్షిస్తారు. దీని వైశాల్యం రెండు వేల యోజనాలు. దీని చుట్టూ దుస్తారమై తొడల దాకా వచ్చు కందకముంది. అంటే అది అగ్నిమయం. మధ్య మధ్యలో పాపులను అందులో పడేసి మరలా తీస్తుంటారు. అందులో అందులో పడ్డ పాపులు ఆ వేడిని తట్టుకోలేక అటూ ఇటూ పరిగెడతారు. కాళ్ళు బొబ్బర్లెక్కి కన్నాలు పడిపోతాయి. వ్యక్తి చేసిన పాపాన్ని బట్టి అగ్ని తీవ్రత ఉంటుంది. అలా ఒక వెయ్యి యోజనాల దూరం పరుగు పెట్టాక ఆ పాపి ఆత్మ మరో నరకంలోకి త్రోసివేయబడుతుంది. అందులో రెండవది మహారౌరవ నరకం. ఈ నరకం ఐదు వేల యోజనాల విస్తీర్ణంలో పరుచుకుని ఉంది. అక్కడ నేల రాగి రేకువలే ఉంటుంది. దాని క్రింద అగ్ని నిత్యం రగులుతుంటుంది. ఆ భూమి విద్యుత్ ప్రభావితమై కాంతులీనుతుంటుంది. అది పాపులకి అతి భయంకరంగా దర్శనమిస్తుంది. యమదూతలు పాపుల కాలు చేతులను గట్టిగా కట్టి ఆ నేలపై దొర్లిస్తారు. పాపి అలా దొర్లుతూనే ఉండగా మార్గంలో కాకులు, కొంగలు, తోడేళ్లు, గుడ్లగుబలు, మొసళ్ళు, తేళ్లు వచ్చి పొడుస్తూ, చీల్చుతూ, కరుస్తూ, కుడుతూ అందినంత మేరకు నమిలి తింటూ ఉంటాయి. పాపి కనుల ముందే వాని శరీరం ముక్కలు చేయబడి తినబడుతుంటుంది. పాపులు అరుస్తారు, ఏడుస్తారు, కేకలేస్తారు, అయినా దొర్లించబడుతూనే ఉంటారు. వారి శిక్షాకాలం పూర్తి అయ్యేదాకా తినబడడానికే అన్నట్టు ఆ నరకీయ శరీరం అలా మిగులుతూనే ఉంటుంది. పాపం తీవ్రతను బట్టి శిక్షాకాలం ఉంటుంది. అది పూర్తిగానే తెలివి తప్పుతుంది. తెలివి వచ్చేసరికి మరో నరకంలోకి త్రోసివేయబడతారు. ఇంకొన్ని నరకాల గురించి మరో వీడియోలో చూద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.